భీష్మాష్టమి తర్వాత వృశ్చిక రాశి వారు కోట్లు పెట్టిన రాని అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారు. మీ జీవితానికే టర్నింగ్ పాయింట్ జరగబోయేది ఇది. భీష్మాష్టమి తర్వాత వృశ్చిక రాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి ఏం జరగబోతోంది, వీరి జీవితంలో రాబోయేటటువంటి మార్పులు ఏమిటో కూడా క్లియర్గా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వ రాశి. లక్షణ రీత్యా ఈ వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు, ఆలోచనలు కూడా అన్నీ ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాలన్నీ కూడా చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళతారు. ఈ రాశివారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి యొక్క కష్టాలను వీరితో పంచుకుంటారు. ఈ రాశివారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలను తీసుకుంటారు. వృశ్చిక రాశి వారికి భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి వీరు ఇష్టపడతారు. చాడీలు చెప్పేవారి వాళ్ళని జీవితంలో ఎక్కువగా నష్టపోయే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. సిద్ధాంతాలు రోజుకి ఒకసారి మార్చుకునే మనస్తత్వం వీరికి లేదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి ఇది కారణమవుతుంది. జీవితంలో ఎదగకపోవడానికి కూడా ఇది మాత్రమే కారణమవుతుంది. వృశ్చిక రాశి వారికి సమయంలో వారి జీవితంలో మీ మీ రంగాల్లో లాభదాయక ఫలితాలు సొంతం అవుతాయి. దైవబలం అనుకూలిస్తుంది. ఆశయాలు సిద్ధిస్తాయి. కాలం పూర్తిగా సహకరిస్తుంది. లక్ష్మీదేవి సందర్శనం ఉత్తమ ఫలితాలను తీసుకొస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. భీష్మాష్టమి అంటే ఈరోజు భీష్మాష్టమి తర్వాత నుండి కూడా వృశ్చిక రాశి వారికి అదృష్టం అయితే పట్టబోతూ ఉందండి. వీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి అదృష్టం వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉంది. వీరు కోట్లు పెట్టినా కొనలేని అదృష్టాన్ని అయితే పొందబోతూ ఉన్నారండి. కార్యసిద్ధి ఉంటుంది. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ రంగాల్లో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఆశయ సాధనలో సఫలీకృతులవుతారు. వ్యాపారంలో ఆర్థిక లాభం పొందుతారు. ఉత్సాహంతో ముందుకు సాగండి. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో సహకారంతో నూతన కార్యక్రమాలను చేపడతారు. కీలక వ్యవహారాలలో ముందు చూపుతో వ్యవహరించడం ఉత్తమ పని. ఒక శుభవార్త మీకు శక్తిని ఇస్తుంది. ఇష్టదేవత ధ్యానం మీకు శుభప్రదమనే చెప్పాలి. వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా 2024 అనేది చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను అయితే ఇవ్వబోతూ ఉందండి. 2024ని దృష్టిలో ఉంచుకుని ఈ యొక్క వృశ్చిక రాశి వారికి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ప్రేమ సంబంధంలో మీరు ఎటువంటి ఒడిదుడుకులను ఎదుర్కొంటారు, మీ కెరియర్ ఏ విధంగా ఉండబోతోంది, మరియు మీరు ఎప్పుడైనా సరే మీ ఉద్యోగంలో ప్రమోషన్ పొందగలరా లేదా ఉద్యోగం మారుతారా లేదా అనే విషయాల గురించి మనం ఇప్పుడు అంచనా వేసేద్దాం. వ్యాపార దృక్కోణంలో ఈ సంవత్సరం వీరి ఫలాలు ఏ విధంగా లభిస్తాయి, మీ యొక్క వ్యక్తిగత జీవితం కూడా ఏ విధంగా ఉంటుందో కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి పాలక గ్రహం కుజుడు సంవత్సర ప్రారంభంలో సూర్య భగవానుడితో కలిసి రెండవ ఇంట్లో ఉంటాడు. సంవత్సర ప్రారంభంలో మీ రాశిలో బుధుడు మరియు శుక్రుడు ఉనికిని కలిగి ఉంటారు. మే 1వ తేదీ వరకు కూడా బృహస్పతి మీ 6వ ఇంటిలో మేషరాశిలో ఉండి 7వ ఇంట్లోకి ప్రవేశించిన తదుపరి అది మీ మొదటి, మూడవ మరియు 11వ ఇంటిని చూస్తుంది. రాహు మీ యొక్క 5వ ఇంట్లో కూర్చుంటే కేతువు కూడా 11వ ఇంట్లో ఉంటాడు. మీ యొక్క 3వ మరియు 4వ గృహాలకు అధిపతి అయిన శని సంవత్సరం పొడవునా మీ కుంభరాశిలో 4వ ఇంట్లో కూర్చుంటారు. గ్రహాల యొక్క ఈ స్థానం మీ యొక్క జీవిత స్థితి మరియు దిశ రెండింటిని కూడా మార్చగలదు. మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి అనేక అవకాశాలను కూడా పొందుతారు. వృశ్చిక రాశి ఫలితాలు 2024 ప్రకారం సంవత్సర ప్రారంభంలోనే అదనపు ఖర్చులు ఉంటాయని, అది సంవత్సరం గడిచే కొద్దీ కూడా తగ్గిపోతాయి. మీరు ఆర్థికంగా కూడా చాలా బలపడతారు. విద్యార్థులకు ఈ సంవత్సరం కొంత బలహీనంగా ఉంటుంది కాబట్టి కష్టపడి పనిచేయడం పైన దృష్టిని పెట్టాలి. మీరు పని పూర్తి చేయడంలో బిజీగా ఉంటారు. ఈ కారణంగా కుటుంబం పట్ల కొంత నిర్లక్ష్యం కూడా కలగవచ్చు. వైవాహిక జీవితానికి సంవత్సరం కొంత బలహీనంగా ఉంటుంది కాబట్టి మీరు దానిపైన శ్రద్ధ వహించాలి. వృశ్చిక రాశి ఫలాలు 2024 ప్రకారం మే 2024 నుండి మీరు కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభించవచ్చు లేదా మీ యొక్క ప్రస్తుత వ్యాపారంలో విస్తరణను పరిగణించుకోవచ్చు మరియు విజయ అవకాశాలు కూడా మీకు పెరగవచ్చు. ఈ సంవత్సర ప్రారంభంలో చాలా అనుకూలంగానే ఉంటుందండి. సంవత్సర ప్రారంభంలో బుధుడు మరియు శుక్రుడు మీ యొక్క మొదటి ఇంట్లో ఉంటారు మరియు ఐదవ ఇంట్లో రాహు ఉండడం చేత మీ యొక్క ప్రేమ జీవితంలో ఏదైనా జరగాలి. మీరు ప్రేమలో హద్దులేని అనుభూతిని కూడా చెందుతారు.
మరియు మీకు ప్రియమైన వారి కోసం ఏదైనా చేస్తారు. మీరు పెద్దగా మాట్లాడతారు, కానీ ఆ పెద్ద విషయాలను నెరవేర్చడం మీకు సవాలుగా ఉంటుంది. లేదంటే మీ యొక్క ప్రియమైన వారు మీ పైన కోపం తెచ్చుకోవచ్చు. అయితే మీ యొక్క భాగస్వామితో సామరస్య అద్భుతంగా ఉంటుంది. మరియు వృశ్చిక రాశి ఫలాలు 2024 ప్రకారం మీ యొక్క ప్రేమ పరిపక్వం చెందుతుంది. మీ జీవితంలో కూడా మంచి మంచి అవకాశాలు కూడా ఈ సంవత్సరంలో కనిపిస్తూ ఉన్నాయండి. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వారికి ధనానికి సంబంధించినటువంటి లాభాలు కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆకస్మిక ధనయోగ సూచనలు కూడా వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నిస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఎలా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. వృశ్చిక రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితిలోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. వృశ్చిక రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయం కూడా మనసులో దాచుకోరు. అందుచేత కొందరు వృశ్చిక రాశి వారిని ద్వేషిస్తారు. ఈ రాశివారు అనేక వ్యాపారాలలో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తూ ఉన్నట్లయితే వారి తోటి ఉద్యోగులను తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వృశ్చిక రాశి వారి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా ఎక్కువ ప్రాధాన్యతని ఇస్తారు. ఏ పనిలోనైనా సరే పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తారు. వృశ్చిక రాశి వారికి ఏకపక్ష నిర్ణయాలు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తాయనే చెప్పాలి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు 3, 7 మరియు 9. అయితే 4, 5, 6 మాత్రం అశుభ సంఖ్యలు. సోమవారం, మంగళవారం మరియు గురువారం వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన రోజులు. ఈ రోజులలో ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించి కొత్త పనులు మొదలు పెడితే వెనుకకు తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉండదు. శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. వీలున్నప్పుడల్లా నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.